నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి, ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, అదేవిధంగా 5న క్యాబినెట్ సమావేశం జరుగుతుంది కాబట్టి అక్కడ చర్చించాల్సినటువంటి విషయాలపైన అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే మన యొక్క యాప్ Sreenu English Club అనేటువంటి యాప్ ఉంది. ఆ యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో మనకు టెట్కి సంబంధించి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని పీడిఎఫ్, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసులు కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి అవన్నీ కూడా మీరు ఉపయోగించుకుంటారని, అదే రకంగా హైకోర్టుకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ 40 మార్క్స్ ఉంది, అవి కూడా ఫ్రీగా అందించాలనే ఉద్దేశం ఉంది కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా వాటిని డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే 5న క్యాబినెట్ ముందుకు కులగణన రిపోర్ట్ అనేటువంటిది ఇచ్చారు ఈరోజు. అదే రోజు మధ్యాహ్నం అసెంబ్లీ ప్రత్యేక సమావేశాల్లో చర్చ. కాబట్టి ఎస్సీ వర్గీకరణ నివేదిక ఆధారంగా మనం డిఎస్సి ఆగుతుందని అనుకున్నాము. ఇది పూర్తయితేనే ఏ నోటిఫికేషన్ అయినా రావాలి కాబట్టి ఇది పూర్తి అయితే ఒక పని అయిపోతుంది కదా అని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారు. అయితే దీనికి ముందే మనకు ఎమ్మెల్సీ అనేటువంటిది వచ్చింది, ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేటువంటిది వచ్చినాయి కాబట్టి దాని ఆధారంగా ఎలక్షన్ కోడ్ అనేటువంటిది మనకు వచ్చింది కాబట్టి ఏ నోటిఫికేషన్లు కూడా రావు. ఎప్పటి వరకు రావు? నెక్స్ట్ మంత్ మార్చి 3 వరకు మనకు ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది. మార్చి 8 వరకు ఎలక్షన్ కోడ్ ఉన్నట్టుగా పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎస్సీ వర్గీకరణ నివేదిక కూడా శాసనసభ ముందుకు తెస్తూ ఉన్నారు. మంత్రులతో సుదీర్ఘ చర్చ అనంతరము సీఎం రేవంత్ నిర్ణయము. కేంద్ర బడ్జెట్ తెలంగాణ ప్రతిపాదనలకు చోటు దక్కకపోవడంపై తీవ్ర అసహనం. ఎమ్మెల్సీ పంచాయతీ ఎన్నికలపై మంత్రులకు దిశానిర్దేశము. ఇక్కడ వచ్చింది స్థానిక ఎన్నికల నిర్వహణగా వడివడిగా సర్కారు అడుగులు. పంచాయతీ అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఇప్పుడు ఉన్నాయి. దీని తర్వాత మళ్ళీ పంచాయతీ ఎలక్షన్లు వస్తే మన నోటిఫికేషన్లన్నీ పంచాయతీ అయిపోతుంది కాబట్టి ప్రిపరేషన్కు కొద్దిగా ఇబ్బందికరమే. నిజంగా చెప్పాలంటే ఎలక్షన్ల పైన ఉన్నటువంటి దృష్టి ఇప్పుడు ప్రభుత్వమే కదా వాటిని కూడా నిర్వహించేటువంటిది కొద్దిగా అంతో ఇంతో కూడా ప్రభుత్వం చెప్పినటువంటిది ఎలక్షన్ కమిషన్కు కొద్దిగా కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా అయితే నోటిఫికేషన్ వేయాల్సిన సమయంలో వేస్తే ఏ ప్రాబ్లం రాకపోయేది. కాబట్టి తప్పకుండా 5వ తారీఖున ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది, అదేవిధంగా బీసీ కులగణనకు సంబంధించింది. ఎందుకంటే 42% వారికి ఉన్నటువంటి, అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎలక్షన్లలో వాళ్ళకు తప్పకుండా ఈ 42%లో వాళ్ళకు కేటాయించాలనే ఉద్దేశంతో కులగణనకు సంబంధించింది కూడా మనము అసెంబ్లీలో చర్చించాలనేటువంటి దిశానిర్దేశం అయితే చేయడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి అనుగుణంగా రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఆమోదం కోసం ఈ క్యాబినెట్ ఆమోదం అనంతరం అదే రోజు మధ్యాహ్నము మనకు అసెంబ్లీ ప్రత్యేక సమావేశం కులగణన నివేదిక ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. శాసనసభలో దానిపై చర్చించి తీర్మానం చేసి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని కేంద్రానికి పంపిస్తుంది. ఇవన్నీ కూడా లోకల్ బాడీ ఎన్నికల్లో అమలు చేయాలని బీసీ రిజర్వేషన్లపైన ప్రభుత్వము ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, ఈ రెండు కూడా అంశాలు కూడా 5వ తారీఖు అసెంబ్లీలో చర్చ జరగడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా గురుకులాల్లో అడ్మిషన్ల గడువు పెంపు, ఈ నెల 6 వరకు అప్లై చేసుకోవచ్చు. ఎంట్రన్స్ టెస్ట్ కన్వీనర్ అలుగు వర్షిణి గారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ జనరల్ గురుకులాల్లో 5 నుంచి 9వ తరగతి వరకు ప్రవేశాల కోసము ఈ నెల 6 దాకా అప్లై చేసుకోవచ్చని తెలపడం జరిగింది. ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకు 100% చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మనం చూసినట్టయితే 5న క్యాబినెట్ ముందుకు కులగణన రిపోర్ట్, ఇవన్నీ కూడా మనం ఇందాకనే చెప్పుకున్నాము. నేడు సమగ్ర కుటుంబ సర్వే నివేదిక మంత్రివర్గ ఉపసంఘానికి అందజేయనున్న ప్రణాళిక శాఖ. ఆది సోమవారం నివేదికపై చర్చించనున్న సీఎం, మంత్రులు. కాబట్టి 5న ఉదయం మంత్రివర్గ భేటీ, అదే రోజు మధ్యాహ్నం శాసనసభ ప్రత్యేక సమావేశము. సమగ్ర అధ్యయనం చేసిన జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్, ఇది ఇంపార్టెంట్ మనకి ఇప్పుడు. ఎందుకంటే మనకు కరెంట్ అఫైర్స్ జీకేలో ఈ సమగ్ర అధ్యయనం చేసినటువంటి కమిషన్ ఏది అంటే జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ అనేటువంటిది మనకు గుర్తుండాలి. కాబట్టి రేపటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్ల ఘట్టము, కాబట్టి కలెక్టరేట్లో ఏర్పాట్లు పూర్తి చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మనకైతే అన్ని రకాలుగా ఈ 5వ తారీఖు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా డిఎస్సికి సంబంధించినటువంటి ఫేక్ సర్టిఫికేట్ల వీడియో కూడా మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.